Lokesh fire అయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జగన్ తాత జాగీరా, ధనదాహానికి అంతులేదా అని ప్రశ్నించారు. వైసీపీ పార్టీ ఆఫీసుల నిర్మాణం చర్చనీయాంశంగా మారింది. తాడేపల్లిలో నిర్మిస్తున్న వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని శనివారం సిఆర్డీఏ అధికారులు కూల్చేశారు. ఇదే కాకుండా విశాఖలో నిర్మిస్తున్న ఆఫీసుకు కూడా నోటీసులు జారీ అయ్యాయి. దీంతో టీడీపీ వైసీపీ నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ప్రభుత్వ చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు వైసీపీ అధినేత జగన్ ప్రకటన కూడా విడుదల చేశారు. ప్రభుత్వ బెదిరింపులకు తలొగ్గేది లేదన్నారు. ఇదిలా ఉంటే జగన్ను టార్గెట్ చేస్తూ మంత్రి nara lokesh విమర్శలు గుప్పించారు. జగన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నీ తాత జాగీరాని లోకేష్ ప్రశ్నించారు. వైసీపీ కోసం ఇరవై ఆరు జిల్లాల్లో నలభై రెండు ఎకరాలకు పైగా వెయ్యి రూపాయల నామమాత్రపు ఫీజు చెల్లించి లీజుకి ముప్పై మూడేళ్లకు కేటాయించుకున్నావని మండిపడ్డారు. జనం నుంచి దోచుకున్న ఐదు వందల కోట్లతో ప్యాలెస్లు కట్టావని, నీ ఒక్కడి భూదాహానికి విలువైన భూములు కబ్జా అయ్యాయని ఆరోపించారు. ఆరు వందల కోట్లకు పైగా విలువైన నలభై రెండు ఎకరాల్లో నాలుగు వేల రెండు వందల మంది పేదలకు సెంటు స్థలాలు ఇవ్వొచ్చని లోకేష్ వెల్లడించారు. జగన్ విలాసాల ప్యాలెస్ల నిర్మాణానికి అయ్యే ఐదు వందల కోట్లతో ఇరవై ఐదు వేల మంది పేదలకు ఇండ్లు కట్టి ఇవ్వవచ్చని లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ ఏంటి ఈ ప్యాలెస్ల పిచ్చి, నీ ధనదాహానికి అంతులేదా అని ట్విట్టర్ వేదికగా లోకేష్ ప్రశ్నించారు. అనకాపల్లి మండలం కొత్తూరు నరసింగరావుపేటలో నూతనంగా నిర్మించిన వైసీపీ కార్యాలయ భవనానికి అధికారులు నోటీసు అంటించారు. టౌన్ ప్లానింగ్ అనుమతులు తీసుకోకుండానే భవనం నిర్మించారని, ఏడు రోజుల్లోపు ఈ నోటీసుపై ఆధారాలతో సమాధానం చెప్పాలని, లేకపోతే చర్యలు తీసుకుంటామని ఆ నోటీసులో పేర్కొన్నారు.
విజయనగరం జిల్లాలో వైసీపీ కార్యాలయ భవన నిర్మాణం కోసం చెరువుపై వైసీపీ నేతల కన్నుపడింది. నగరంలోని హిందూ శ్మశాన వాటిక పక్కన ఉన్న చెరువు కాలక్రమేణా కొంత భాగం ఆక్రమణలకు గురైంది. ఆ చెరువులో సింహభాగం వైఎస్ఆర్సీపీ నేతల కన్నుపడింది. వెంటనే నిర్మాణ పనులు చేపట్టారు. పక్కన శ్మశానం ఉన్నా వారికి పట్టలేదు. గత టీడీపీ ప్రభుత్వంలో ఆ స్థలానికి ఆనుకుని ఉన్న స్థలంలో డ్వాక్రా బజారు కోసం అప్పటి ప్రభుత్వం స్థలాన్ని చదును చేసింది. ఈ మొత్తం స్థలాన్ని వైసీపీ నాయకులు తమ కార్యాలయం కోసం ఆక్రమించి నిర్మాణం పనులు శరవేగంగా చేపట్టారు. అమరావతిలో వైసీపీ కార్యాలయం కూల్చివేతతో విశాఖ ఎండాడలో సైతం వైసీపీ కార్యాలయానికి కూడా అనుమతులు లేవని బయటపడింది. దీంతో విశాఖ జీవీఎంసీ నోటీసులు ఇచ్చారు. ఇక విజయనగరం జిల్లా వైసీపీ కార్యాలయానికి అనుమతులు ఉన్నాయా అనే విషయాలపై అధికారులు దృష్టి సారించారు. కర్నూలు నగరంలోని రైల్వే స్టేషన్ వద్ద ఐదు రోడ్ల కూడలిలో వంద కోట్ల విలువైన భూమిని వైసీపీ నాయకులు కారు చౌకగా ముప్పై మూడేళ్ల పాటు లీజుకు తీసుకోవడం చర్చనీయాంశంగా మారింది. ఎలాంటి అనుమతులు లేకుండా రాజుల కోటను తలపించేలా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాన్ని నిర్మిస్తున్నారంటూ పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రిషికొండ ప్యాలెస్ను తలపించేలా నిర్మాణ పనులు చేపడుతున్నారు. కనీసం కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పట్టణ ప్రణాళిక అనుమతులు కూడా తీసుకోలేదు. నిబంధనలన్నింటినీ తుంగలో తొక్కేశారు. ఏడాదిగా అక్రమ నిర్మాణం కొనసాగుతుంది. అధికారులు అటు కన్నెత్తి కూడా చూడలేదు. వైసీపీ పార్టీ ఎన్నికల్లో ఓటమి చెందడంతో హడావిడిగా ఐదు రోజుల క్రితం పద్నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రుసుము చెల్లించడంపై టీడీపీ నాయకులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ అక్రమంగా పార్టీ కార్యాలయాన్ని నిర్మిస్తుందని, దీనిపై చర్యలు తీసుకోవాలని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు, జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి డిమాండ్ చేశారు.
నెల్లూరు వైసీపీ కార్యాలయ సిబ్బందికి అధికారులు నోటీసులు ఇచ్చారు. సరైన అనుమతులు లేవంటూ నూతన వైసీపీ కార్యాలయాన్ని కార్పొరేషన్ అధికారులు పరిశీలించారు. విషయం తెలుసుకుని కార్యాలయం వద్దకు వెళ్లిన వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అనుమతులు లేకుండా కార్యాలయం ఎలా కడతామంటూ అధికారులతో వాగ్వాదానికి దిగారు. వారంలోపు వివరణ ఇవ్వాలంటూ జిల్లా వైసీపీ అధ్యక్షుడికి కార్పొరేషన్ అధికారులు నోటీసులు ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కక్షపూరిత రాజకీయాలు చేస్తుందని వైసీపీ శ్రేణులు ఆరోపించాయి. పల్నాడు జిల్లా నరసరావుపేటలో జిల్లా వైసీపీ కార్యాలయ నిర్మాణం కోసం అధికారులు నిబంధనలు తుంగలో తొక్కి వైసీపీ నేతలకు అనుమతులు ఇచ్చారు. జిల్లా కేంద్రం నరసరావుపేటను ఆనుకుని ఉన్న లింగంగుట్ల వద్ద జిల్లా ఎస్పీ కలెక్టర్ కార్యాలయం పక్కనే ఉన్న అత్యంత విలువైన ప్రభుత్వ భూమి ఎకరంన్నరలో జిల్లా వైసీపీ కార్యాలయం అక్రమ నిర్మాణం చేపట్టారు. వైసీపీ పార్టీ కార్యాలయం నిర్మాణం చేపట్టేటప్పుడే ఇది అక్రమ నిర్మాణమని ప్రతిపక్ష పార్టీల నాయకులు అప్పట్లో జిల్లా వ్యాప్తంగా ఆందోళనలు చేశారు. అధికారులు మాత్రం కేవలం వైసీపీ నేతలు చెప్పిందే మాకు వేదవాక్కులా అనేలాగా పనిచేశారు. ఎకరన్నర అగ్రహారం భూమిని ముప్పై మూడు ఏళ్లకి లీజుకు ఇచ్చారు. అది కూడా కేవలం ఒక ఎకరంకి సంవత్సరానికి వెయ్యి రూపాయలు ఇచ్చేలా మున్సిపల్ అధికారులు తాత్కాలిక అనుమతులు ఇచ్చేశారు. దీన్ని బట్టి చూస్తే వైసీపీ నేతలకు అధికారులు ఎంతలా వంగి వంగి పనిచేశారో అర్థమవుతోంది. సుమారు మూడు కోట్ల రూపాయలకు పైగా వెచ్చించి రామ్కీ సంస్థ వారు దీనిని నిర్మించారు. జిల్లా వైసీపీ కార్యాలయం నిర్మాణం కోసం వైసీపీ నేతలు అనుమతులు అడిగిందే తడువుగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఫైల్ చకచకా కదిలించారు. వైసీపీ నేతలంటే అప్పట్లో జిల్లాలో ఉన్న ప్రభుత్వ ఉన్నతాధికారులకి ఎంతటి స్వామి భక్తి ఉందో దీన్ని బట్టే అర్థమవుతోంది.